కొంత జ్ఞానమే ఉన్న వాళ్ళకు కూడా ప్రతి అంశము కూడా స్పష్టముగా తెలియాలి అనేటువంటి విషయంతో, సంపూర్ణంగా తెలియాలనే విషయంతో నొక్కి నొక్కి చెబుతూ ఉంటాం. నిషిద్ధ ప్లస్ అక్షర నిషిద్ధాక్షరి. ఏమిటి నిషిద్ధాక్షరి అంటే, ప్రాశ్నికుడు నిషిద్ధాక్షరి అడగాలి అని అవధాన సభకు వస్తాడు. వచ్చినప్పుడు అసలు ఈ నిషిద్ధాక్షరి అన్ని అంశములతో సమానమా, అన్ని అంశముల కంటే తక్కువ, అన్ని అంశముల కంటే ఎక్కువ అనేది ఒక ప్రశ్న. అయితే ఇక్కడ ఒక దత్తపది అడిగినప్పుడు ఏవో నాలుగు పదాలు అడిగి ప్రాశ్నికుడు కూర్చుంటాడు. అవధానే నాలుగు పదములను కూడా నాలుగు పాదాలను పెట్టుకుని ఎక్కడ ఎక్కడ పెట్టుకున్నా అభ్యంతరం లేదు. ప్రాస ఘటికంగా ఇస్తే కరము, నరము, హరము, శిరము ఇలా ఇస్తే ప్రాస ఘటికమైనటువంటి కాబట్టి రేఫ ప్రాస కాబట్టి ప్రా మొదలెడతాడు ఆ పదములతోటే ప్రతి పాదం కూడా. కానీ అక్కడే పెట్టుకోవాలని లేదు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ప్రాస ఘటికంగానే ఇవ్వాలని లేదు, ప్రాసను విడిచిపెట్టి కూడా ఇవ్వచ్చు. అందుకని ఇలాగా ప్రాశ్నికుడి యొక్క అభిరుచి పట్టి ఉంటుంది. కాబట్టి దత్తపది అంశం ఆ ప్రాశ్నికుడు ఇస్తాడు, అవధానం
ఇంకా కొంచెం వివరంగా నిషిద్ధాక్షరి అంటే వివరంగా అంటే తెలియని వాళ్ళు కూడా.
చెప్తా చెప్తాను చెప్తా చెప్తాను అందుకని నిషిద్ధాక్షరి సులువ బరువా అనే విషయం వస్తున్నాను. సమస్య కూడా ఇంటి దగ్గర తయారు చేసుకుని వస్తాడు, ఇచ్చేసి ఊరుకుంటాడు. వర్ణన అదే కోవలో నిషిద్ధాక్షరి. తక్కిన ఆసు అయినా, పురాణ పఠనమైనా, వ్యస్తాక్షరి వ్యస్తాక్షరి అయినా, లేదా అప్రస్తుతమైనా అవి నిర్వహించగలిగేటువంటి సామర్థ్యము అభిరుచి ఉండాలి మామూలే దేనికైనా. కానీ నిషిద్ధాక్షరి దగ్గరికి వచ్చినప్పటికీ అసలు పద్యస్వరూపం ఎలా ఉంటుంది? రెండేసి అక్షరాలు కానీ మూడేసి అక్షరాల పదములు కానీ అవధాని బుర్రలో ఎన్ని ఉంటాయి? అవధానికి మనం ఈ నిషిద్ధాక్షరి ఇచ్చినప్పుడు ఆయన ఒక అక్షరం చెప్పేటప్పటికీ దానికి కరెక్ట్గా అంటే సమతూకంగా పక్కన ఏ అక్షరం పడుతుంది అది గ్రహించి నిషేధం చేయాలి, ఏదో నిషేధం చేయడం కాదు. అందుకని అలా అవధాని యొక్క భావమును తెలుసుకుని ఒక అక్షరాన్ని చెప్పగానే మరొక అక్షరాన్ని ఏం చెబుతాడు అవధాని అనేది ప్రాశ్నికుడు గ్రహించి అది నిషేధం చేయగలగాలి. అంటే ప్రాశ్నికుడు కూడా అవధానిలో పది పాళ్ళు అవధాన విద్యలో అనుభవం ఉన్నవాడై ఉండాలి. అయితే ఈ నిషిద్ధాక్షరం కూడా అంటే రా రామ అని రా రా అంటాడు అవధాని. అందుకని మా మా అంటాడని చెప్పేసి మా నిషేధం అంటాడు ప్రాశ్నికుడు.
మా నిషేధం, మా నిషేధిస్తాం.
ఆయన చెప్పేసి ఆయన రాజు అను రావు అను ఏదో వేసుకుంటాడు. అది సమన్వయం చేయవలసిన బాధ్యత అవధానిదే. ఆ తర్వాత మొత్తం అంతా కూడా చెప్పిన పద్యానికి అడిగిన అంశానికి సరిపడిందా లేదా అనేది అవధాని యొక్క బాధ్యత. కానీ అవధాని బుర్రలో ఉండేటువంటి అక్షరం ఏమిటో గ్రహించాలి ప్రాశ్నికుడు. అలా గ్రహించి కరెక్ట్గా వేయగలగా కానీ ఏదో నిషేధం చేస్తే ఆ నిషేధం కళ కట్టదు. కాబట్టి ఇప్పుడు ఈ నిషిద్ధాక్షరంలో కూడా వర్ణమాలలో కవర్గ, చవర్గ, టవర్గ, తవర్గ, పవర్గ, అలాగే అంతస్తులు, ఉష్ణములు ఇంకా ఇలా ఉన్నాయి. అచ్చులు ఉన్నాయి. అచ్చులకు నిషేధం ఉండదు, అంటే అల్లులే నిషేధం. ఒక సిరి సిరి అనేటప్పటికి సి అనేటప్పటికి రేఫ నిషేధం అంటాడు. అందుకని ఆ రేఫ కాకుండా ఆ సి దగ్గర ఏదో అక్షరం వేసుకోవాలి. అవధానికి ఏ తోస్తే అది వేసుకుంటాడు. ఏ తోచితే ఈ ఈ అక్షరం తోచింది కదా అని వేసేసుకుంటే కుదరదు, దానికి మళ్ళీ సమన్వయం చేయాలి.
అవునండి. అవునండి.
ఎందుకంటే ఏదో వడపప్పులాగా నీళ్ళకి నీళ్ళు వడపప్పు వడపప్పు అలా ఉండకూడదు.
హ్మ్.
అందుకని దాన్ని సమన్వయం చేసే సామర్థ్యం కలిగి ఉండాలి. దాన్ని సామర్థ్యం దాన్ని సమన్వయం చేయగలిగే సామర్థ్యంతో నిషిద్ధాక్షరి పద్యాన్ని అవధాని పూర్తి చేయాలి. అవధాని అనుకున్న అక్షరాన్ని ప్రాశ్నికుడు నిషేధించగలగాలి. కాబట్టి ఇప్పుడు ఒక వర్గ ఒక తవర్గ అంతా కూడా ఈ పద్యంలో రావడానికి వీల్లేదు. తవర్గ అంటే తాత దార్థ నా, లేదా బాబా బాబా మాలు, లేదా యా రా లావా శేష సాహ, ఇలా రాకూడదని కూడా నిషేధాలు ఉన్నాయి.
అవునండి.
అందుకని పద నిషేధాలు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. మీరు ఆ పదం చెప్పండి, ఆ తర్వాత ఇంకో పదం నేను నిషేధిస్తానని చెప్పేసి ఆ పదములు నిషేధించడం, అక్షరములు నిషేధించడం, వర్గ నిషేధం కూడా ఉంది, వర్గ నిషేధం కూడా ఉంది.
వ- వర్గ నిషేధం కూడా ఉంటుంది. ఉమ్.
కాబట్టి వర్గ నిషేధం చేసినప్పుడు ఓ శివుడి మీద పద్యం చెప్పవచ్చు, శేష సాహ అనే శకారం, శివ అంటాడేమో శకారం, శేష సాహ, సా సాంబ అంటాడేమో అని, అందుకని అలా నిషేధించినవి కూడా ఉన్నాయి.
అవును.
అయితే ఇది ఏమిటి అంటే అన్వయం సరిపోవాలి, అర్థస్ఫూర్తి ఉండాలి, ఆమోదయోగ్యంగా ఉండాలి. ఆయన ఏదో ఇచ్చాడు ప్రాచీనుడు, అవధాని గారు ఏదో చెప్పాడు, మాకేమీ అర్థం లేదు అంటే అసలు అర్థం అవడానికి టైం పడుతుంది.
అవును.
టైం పట్టినా కూడా అర్థం అవ్వకుండా ఉంది అంటే అది ప్రాచీనుడు లోపమే, అవధాని లోపమే. అందుకని అలాంటి పద్యం కాకుండా ఏదైనా మనం ఆహారం తీసుకున్నామంటే ఆహారం వల్ల శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తిని ఇవ్వనటువంటి ఆహారం వల్ల మనకు ఉపయోగం ఏమి ఉండదు. అంటే దాహం తీరుతుంది నీళ్లు తాగితే, ఆహారం తింటే ఆకలి తీరుతుంది. అలాగే పద్యాన్ని వినగానే బుద్ధికి కూడా ఆహారం అది. మెదడుకు మేత అంటారు చదువు. ఈ మెదడుకు మేత అనేటువంటిది గొప్ప మాట. అందుకని మన ఆహారాన్ని మన శరీరానికి ఎలా అయితే, మన కడుపుకి ఎలా అయితే మేత ఉండాలో అలాగే బుద్ధికి కూడా మేత ఉండాలి. ఆ మేతకు తగినట్లుగా నిషిద్ధాక్షరి ఉండాలి. కాబట్టి ఇందులో నిషిద్ధాక్షరిలో ఈ విధానాలు ఒక్కొక్క అవధాని ఒక్కొక్క అవధాని ఒక్కొక్క విధానాన్ని
అంటే పలానా చ పలానా ఛందస్సునే ఉపయోగించాలని ఏమైనా ఉంటుందా? లేతే హ్మ్.
ఏమీ లేదు. అదే సాధారణంగా ఏదో వేల అవధానాలు జరిగే మనం వింటూ ఉంటాం. ఎక్కడ అవధానమైనా కూడా కందపద్యం ఇస్తూ ఉంటారు.
కందపద్యం.
సాధారణంగా నిషిద్ధాక్షరి అనేటప్పటికి ఒక అంశం, ఓ అమ్మవారిని వర్ణించమనొచ్చు, లేకపోతే ఒక పట్టణాన్ని వర్ణించమనొచ్చు, లేకపోతే ఒక బడి గుడి ఏదో ఒకటి.
అవును.
అలాగా ఏది ఏది అవధానానికి రాసినకి ఏది వస్తే అది అడుగుతాడు.
ఇక్కడ సమయం వచ్చింది కాబట్టి, ఇప్పుడు పద్య రచనలో అన్నిటికన్నా కంద పద్యం రాయడమే చాలా గొప్ప విషయం అంటారు.
కందం కందం చెప్పుకునేవాడు ఘనుడు అన్నాడు. అదే కందం చెప్పువాడే కందం చెప్పువాడే కవి, పందిని కొట్టువాడే వీరుడు అంటూ ఉంటారు.
ఘనుడు అంటారు కదా! అసలా హ్మ్. అసలు ఎందు ఎందుకంటారు అలాగా?
అందుకని
అసలు కందం పద్యం రాయాలంటే ఎందుకు కష్టం అంటారు?
కంద పద్యానికి నియమాలు ఎక్కువ అండి.
హ్మ్.
అందుకని నియమాలు ఎక్కువ, పైగా దానికి పద్యం చిన్నది. ఏం చేతంటే రెండు పాదములు ఒక భాగం, ఒకటి రెండు పాదములు ఒక భాగం, మూడు నాలుగు పాదాలు ఒక భాగం.
పదవులు ఒకటి.
ఈ ఒకటో పాదం మొదటగానే వచ్చితి మీ ఇంటికి నై, వచ్చితి మీ ఇంటికి నై అయిపోయింది.
హ్మ్. టికినై వచ్చితి. ఆ! అవును.
మొదటి పదం అయిపోయింది.
ఓ ఒక పాదం అయిపోయింది.
హ్మ్.
అందుకని రెండో పాదంలో కూడా ఐదు గణాలు ఉంటాయి, మళ్ళీ మూడో పదంలో మూడు గణాలు ఉంటాయి, నాలుగో పదంలో ఐదు గణాలు ఉంటాయి.
హ్మ్. అవునండి.
ఈ కందాన్ని ఎందుకు మనకి కష్టము అంటారంటే నియమాలు ఎక్కువ.
హ్మ్.
ఎక్కడ ఏ గణం వేయాలో అక్కడ గణం వేయాలి. రెండో పాదం చివరి గురువు వేయాలి.
అవునండి.
అలాగే ఆరో గణానికి ఒక నియమం ఉంది, అలాగే ప్రాస నియమం ఉంది, యతి నియమం ఉంది. నలం అవ్వాలి ఆరో గణం, లేదా జగణం అవ్వాలి, జగణం అవ్వాలి, బేసి గణం
అవును. జగనం అవ్వాలి. బేసీ గణాలు జగనం ఉంటరాదు. బేసీ గణాలు జగనం ఉంటరాదు.
ఉండరాదు. అందుకని ఈ ఈ నియమాల్ని దృష్టిలో పెట్టుకుని ఆటవెలది పద్యము కంద పద్యము కూడా ఒకే తూకంగా ఉంటాయి.
అవునండి.
కానీ దాంట్లో స్వేచ్ఛ ఉంది ఆడవాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే ప్రాస నియమం లేదు, తర్వాత ఏమో ఎక్కడ బేసి గణంలో జగనం ఉండకూడదని లేదు, తర్వాత గురు లఘువులు ఇక్కడ ఇక్కడ గురువు ఉండాలి, ఇక్కడ లఘు ఉండాలి అని నియమాలు ఏం లేవు.
హ్మ్. లే అవునండి.
ఆడుతూ పాడుతూ చెప్పేస్తుంటారు విశ్వదాభిరామ వినురవేమ అయిపోయింది అంతే అక్కడ.
ఆ! అవునవును.
కాబట్టి ఆ స్వేచ్ఛ ఆటవెలదికి తేటగీతికి వృత్తములకు లేదా ఇంకా ఛందస్సులు చాలా ఉన్నాయి, కందానికి లేదు.
అవునండి.
కానీ కందమే కాదు, ఇంకా వందల కొద్దీ ఛందస్సులు ఉన్నాయి. ఆ ఛందస్సులు కూడా చాలా క్లిష్టంగా ఉంటాయి.
హ్మ్.
నిజానికి ఎందుకు క్లిష్టంగా ఉంటాయంటే దాన్ని మనం ప్రసిద్ధ ఛందాల్లోనే మనం పద్యాలు రాస్తాం, ప్రసిద్ధ ప్రసిద్ధ ఛందాల్లోనే మనం అవధానం చేస్తూ ఉంటాం.
అవును.
అందుకని ఎవరు కూడా ఎక్కడో మామూలు ఛందస్సు పట్టుకొచ్చిన పద్యం చెప్పమని అడగరు. ఎవరో ఒకడో ఒకళ్ళో ఇద్దరో ఎక్కడో అక్కడక్కడ సభల్లో ఉంటూ ఉంటారు, అది వేరే సంగతి.
అవును.
కానీ సర్వసామాన్యంగా ఇవాళ అవధానాలు చేసుకుంటున్నారు అంటే అవధానులు సహృదయతగానే వెళ్ళిపోతున్నారు. ఎలాగ ఆడతారు ఎందుకంటే అవధానం విజయవంతంగా చేసే బాధ్యత అవధానిది.
అవునండి.
పృచ్ఛకులు కూడా వాళ్ళు కూడా ఏదో నువ్వు బాహాబాహి ముష్టాముష్టి అవి ఉండేది ఇదివరకు. అందుకని ప్రతి పదం దగ్గర కూడా పట్టుబట్టి వ్యాకరణబద్ధంగా ఉందా లేదా దానికి చర్చ జరిగేది.
అంటే సులువుగా కంద పద్యం రాయడానికి
ఇప్పుడు అలా కాకుండా దార్శనికులు అవధాని కూడా ఒక సామరస్య భావంతో అవధానాలు జరుపుతున్నారు.
ఆ! ఇప్పుడు మీరు వందల, వేల పద్యాలు రాసారండి కందంలో. చాలా మెళకువలు మీకు తెలిసాయి. అన్ని చెప్పగానే ఒక పద్యపాదం చెప్పేస్తారు. మరి నేర్చుకుంటున్న వాడికి కంద పద్యం రాయాలంటే ఒక సులువైన మార్గం లేదంటే నియమాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి? లేతే గణాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి? అనేది ఏమైనా ఉందా?
ఉందండి, ఎందుకు లేదు.
హ్మ్.
ఇప్పుడు మీరు వందల కొద్ది పద్యాలు రాశారు అది ఒక మాట అన్నారు కందంలో.
హ్మ్. అవునండి.
భగవద్గీత అంతా ఏడు వందల ఒక శ్లోకం.
అవునండి.
ఈ ఏడు వందల ఒక శ్లోకం కూడా కందంలోనే రాశాను. అది కాకుండా ఈ మధ్య ఈ మధ్య కాలంలో సర్వలఘు కందము అని రాశాను.
హ్మ్.
సర్వలఘు కందము అని రాసి దానికి లఘు కందము అని పెట్టాను పేరు దానికి.
హ్మ్.
అందుకని ఇంకా పద్యం ఆ పుస్తకం ఇప్పుడు ముద్రితం అవుతోంది.
హ్మ్.
అందుకని కాబట్టి సర్వలఘు కందాన్ని కూడా రాసి నాకు నాకు శక్తి మేరకు అలాగా కందాలు రాస్తూనే ఉన్నాను. అందుకని నడవ అన్ని లఘువులే.
అంటే గురువు లేకుండా అన్ని లఘువులొస్తాయి.
అంటే కంద పద్యానికి నియమం ఏంటంటే సర్వలఘు అడిగి అడిగేదాన్ని కట్టి కొట్టించాను పోతన గారి పద్యం.
అవును. అవునండి.
అయితే సర్వలఘు కందమైనా కానీ రెండో పాదం చివరిని మాత్రం గురువు ఉండాలి, నాలుగో పాదం చివరిని కూడా గురువు ఉండాలి కంపల్సరీ అది.
హ్మ్. అవునండి.
అందుకని అది ఒక్క రెండు గురువులు తప్ప ఇంకెక్కడా కూడా తక్కిన అక్షరాలన్నీ కూడా లఘువులు అవుతాయి.
హ్మ్.
కాబట్టి అయితే ఒకటి మీకు ఎంత ఇప్పుడు మనం ఏంటంటే ఒక బండ రాయి ఉందనుకోండి, అది ఏదో మేము మనం అంటూ ఉంటాం, అరే నీ మనస్సు బండరా, నీ మార్చలేకపోతున్నావురా అంటాం. అంటే ఏంటంటే అలాగే బండని మనం బదలు కొట్టలేము, కానీ కొండలు బదలు కొట్టేసి కూడా ఉన్నారు. అయితే ఏమిటంటే వాళ్ళకి అనుభవము, ఓర్పు, అలాగే ఇక్కడ కూడా అనుభవం ఉండాలి, ఓర్పు ఉండాలి, అలాగే అభిరుచి ఉండాలి, అలాగే అభ్యాసం ఉండాలి.
అవునండి.
అందుకని కష్టమేం కాదు. అదే మా కీర్తి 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 చేసి
అంటే గణాలు ఎలా గుర్తుపెట్టుకోవాలని? అంటే ఒక సులభంగా గణాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఎలా మొదలుపెట్టాలని?
అంటే కంద పద్యమునకు ఉన్న గణములు ముందు క్రోడీకరించుకోవాలి.
అది.
ఇప్పుడు ఛందస్సు అనంతం ఛందస్సు తీస్తే కంద పద్యములో ఉన్న గణములు చెప్తాను.
ఏ చ ఏ ఛందస్సండి?
కంద కందానికి అనంతుని అన అనంతుని చందోదర్పణం చందోదర్పణం అందులో అందుకని అందు అనంత చందోదర్పణం అందులో స్పష్టంగా రాశాడు ఏ ఛందస్సుకి ఏ గణాలు ఉంటాయని.
అది ఏదో బుక్ పేరు చెప్పారు మీరు పుస్తకం. అనంతని ఛందోదర్పణం. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు కీర్తిశేషులు మల్లంపల్లి అమరేశ్వర స్వామి గారు అనేవారు, కందం చెప్పిన వాడే కవి, పందిని కొట్టినవాడే వీరుడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పంది దొరకదు మనకి, అందుకే దాన్ని దాని వేగానికి ఒడంబడి పట్టుకొని దాన్ని శిక్షించగలగాలి. అలాగే కందం కూడా ఏమిటంటే చెప్పాం కదా నియమాలు ఎక్కువ. ఇప్పుడు నియమ ఇప్పుడు చూడండి, మనకు కూడా ఏదైనా ఒక ఎండలో చేసే పనికి నీడ చేసే పనికి తేడా ఉంటుంది.
అవును.
నీడ నీడను నీడ పట్టుకుని చేసిన పనికి కొంత అంత అంత అలసట ఉండదు. ఎండలో చేసిన పనికి తొందరగా అలసిపోతాం.
అవునండి.
అందుకని కందములకు ఉన్నటువంటి ఇప్పుడు పద్యం రూపంలో మనం మీరు అడిగారు కాబట్టి ఈ పద్య రూపంలో ఈ ఈ విషయాన్ని ఇంకా రేపు కూడా కొనసాగిద్దాం. ఎందుకంటే నిషిద్ధాక్షర కఠినాంశం కాబట్టి ఈ ఒక్కరోజే కాకుండా ఏ న్యస్తాక్షరం వ్యస్తాక్షరం అయితే ఈ వ్యస్తాక్షరం అయితే ఒక్కొక్క అక్షరం ఇస్తారు.
అవునండి.
రాముడు సీతాదేవితో వనమునకు వెళ్ళెను అనేటువంటిది వ్యస్తాక్షరి, ఒక్కొక్క అక్షరంతో చెప్తారు.
అవునండి.
న్యస్తాక్షరి అంటే ఏదో మొదటి పాదంలో తొమ్మిదో అక్షరం ఈ ఈ అక్షరం తొమ్మిదో అంకె తొమ్మిదో అంకెలో ఈ అక్షరం ఉండాలి, రెండో దాంట్లో పదో పదవ అంకెలో ఇది ఉండాలి అని చెప్తారు. అది న్యస్తాక్షరి. ఇవి న్యస్తాక్షరి హస్తాక్షరి కూడా ప్రాశ్నికుడికి సులువే అడగడం, అవధానికి కూడా సులువే పూర్తి చేయడం. అంటే నిషిద్ధాక్షరి దృష్టిలో పెట్టుకుంటే. ఇప్పుడు నిషిద్ధాక్షరి అనేటువంటి అంశాన్ని మీరు అడిగారు కాబట్టి ఏమిటి అంటే ఇది కష్టము అనేది ఏమిటి కష్టము అంటే నియమాలు ఎక్కువ ఉంటే కష్టమే.
అవును.
ఎందుకంటే మనం కూడా ఒక పాఠం చెప్పేటప్పుడు మనకి అందులో ఏదో కొత్త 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 పదాలన్నీ కూడా డిక్షనరీ కూడా దొరకని పదాలు ఉంటే బోధించడం ఒక రకంగా ఉంటుంది. అన్ని పదాలు తెలుసున్నవైతే ఒక రకంగా ఉంటుంది. అట్లా జనగా అంటే చెప్పాలంటే చాలా కష్టం.
అవును.
అలాగే నమ్మిది నామనంబున చెప్పడం సులువు. అలాగే సుమతి శతకం, దాశరథి శతకం, వేమన శతకం ఏ పద్యం తీసుకున్నా కూడా అంటే సులువు అంటే వాళ్ళు సరళ శైలిలో రాశారు.
అవునండి.
వాళ్ళు మహాపండితులు, వాళ్ళు మహాకవులు. అలాగే భాస్కర శతకం ఒకటి తీసుకున్నా, దాశరథి శతకం ఒకటి తీసుకున్నా, అసలు ఒక్క శతకం ఒక్క మనిషి ఒక్క శతకాన్ని వంట పట్టించుకుంటే వాడి జీవన విధానంలో ఎంతో మార్పు వస్తుంది, ఎంతో మంచితనం వస్తుంది, ఎంతో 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 మేలు జరుగుతుంది, వీలవుతుంది, ఎంతో మేలు జరుగుతుంది.
మార్పొస్తుంది. పద్య రచన చేయడానికి కూడా వీలవుతుంది. పద్య రచన చేయడానికి కూడా వీలవుతుంది. పదప్రయోగం,
పైగా ఒక శతకాన్ని వంట పట్టించుకుంటే వాడు ఎంతో సమాజంలో ఉపయోగపడే సంప ఉపయోగపడే వ్యక్తిగా కాకుండా ఎంతమందో మనస్తత్వాల్ని అవి విభిన్నంగా అంటే దురాచారంతో కూడుకున్న మనస్తత్వాలు కలిగిన వాళ్ళను కూడా మార్చగలిగి వాళ్ళని దుర్మార్గులు సన్మార్గులుగా చేయడానికి ఒక శతకము లేదా ఒక గ్రంథము, ఒక పద్యం ఎప్పటికీ ఏది ప్రస్తుతం అన్నప్పుడు దానికి ఏం చెప్పాడు ఆయన సుమతి శతకానికి భద్ర గారు?
పద సంపద కూడా కలుగుతుంది. అవునండి. అవునండి. ఇప్పుడు
ఎక్కడికి పెడితే అక్కడ నీ ఇష్టం వచ్చినట్టు వాగేయడం కుదరదు.
అవును.
అందుకని ఎక్కడికి వెళ్ళినా ఆ ఆఫీసర్ దగ్గర పెడతాం, చాలా వినయంగా మాట్లాడాలి.
సిరితావచ్చున వచ్చును సల్లలితముగా నారికేల శరణంబంగిన్ సిరితాపోయిన పోవును కరిమృంగిన వెలగపండు కరణిని సుమతి.
అది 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 సమ్ము ఉంది.
ఎంత అర్థం ఉందండి అందులో.
అయితే ఇది కూడా ఎప్పటికీ ఏది ప్రస్తుతం అనే పద్యం ఒక్కటి వంట పట్టించుకుంటే అధికారుల దగ్గర వెళ్ళినప్పుడు చేతులు కట్టుకుని చక్కగా మాట్లాడాలి.
అవును.
అలా మాట్లాడితేనే మన పదం.
అయితే పద్య రచన కూడా చేయాలంటే మీరు చెప్పినట్టుగా
అలాగా ఇంట్లో అలా మాట్లాడతాం, బయట అలా మాట్లాడతాం, పాఠశాలలో అలా మాట్లాడతాం. అందుకని అలా మాట్లాడగలిగే సామర్థ్యాన్ని పొందాలా అని చెప్పాడు ఆయన.
అవును.
చెప్పండి,
అంటే పద్య రచన చేయాలంటే మీరు చెప్పినట్టుగా అనేక పద్యాలు మీరు వంట పట్టించుకోవాలి, చదవాలి, చదివి అదండి ముఖ్యంగా అది వస్తే కందపద్యం మీద మనకు అభినివేశం ఏర్పడుతుంది.
చదవాలి, అది ఒక శతమైనా పూర్తిగా రావాలి. అది అది కనీసం కనీసం పెద్ద పెద్ద శతకాలు, దాశరథి శతకాలు ఆయన అన్నాడు ఏదో దాశరథి శతకంలో అది ఆయన ఏమన్నాడు, కంచర్ల చంపకోత్పలాలతో పూజిస్తాను అని అన్నాడు ఆయన.
అవును.
దాశరథి కరుణాపయోనిధి అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఓ రామా నిన్ను చంపకోత్పలాలతో పూజిస్తున్నానయ్యా అన్నాడు. అంటే చంపకాలు ఒక రకమైన పుష్పాలు, ఉత్పలాలు ఒక రకమైన పద్య పుష్పాలు, ఉత్పలము పద్యమే, చంపకము పద్యమే, ఆ స్లాష్ అన్నమాట అక్కడ.
అవును. అవును.
అది.
ధన్యవాదాలు సార్. ఎందుకంటే మరి అవధానంలో క్లిష్టాంశమైనటువంటి నిషిధాక్షరని ఎలా చేయాలి, నిషిధ నిషిధాక్షర అంటే అర్థం ఏంటి, నిషిధాక్షరి కందపద్యంలో ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా చాలా వివరంగా చెప్పారండి. రేపటి క్లాసులో మీరు మాకు
అలా కాదు, ఒక ఒక అంశం కూడా మీరు చేద్దామని వేళ రేపు చేద్దాం.
రేపటి క్లాసులో ఒక అంశం మరి మీరు మా చేత చేయించవలసిందిగా కోరుతున్నానండి. ద ఈ మరి ఈ మూడో రోజు శిక్షణ కార్యక్రమం చాలా విజయవంతంగా చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఇందులో కూడా కేవలం కందమే చెయ్యాలి అని లేదు, నిషిద్ధాక్షరం కూడా ఏదో కందంలోనే నిషేధం చేస్త నిషేధం నిషిద్ధాక్షరం అడుగుతారు, మనం సమాధానం చెబుతాం. ఏ విషయాన్నైనా సరే రెండు పాదాలు చేస్తే ఆ రెండు ఏ ఆ రెండు పాదాలు నిషేధం చేస్తే కందంలో ఒకటి రెండు పాదాలు నిషేధం చేస్తే మూడు నాలుగు పాదాలు నిషేధం లేకుండా పూర్తి చేయొచ్చు అనే ధోరణిలో అవధాని వస్తాడు ప్రతి సభకి కూడా.
ఏ ఛందస్సులను అడగచ్చు, వస్తాడు. అవును.
ఇప్పటిదాకా ఎన్ని అవష్టావధానాలైనా నిషిద్ధాక్షరం ఎక్కడెక్కడ ఉన్నా అలా జరిగింది. కానీ ఒక్కొక్క దార్శనికుడు ఏమిటి మాకు నాలుగు పాదాలు నిషేధం కావాలనొచ్చు, అది ఎక్కడో ఎక్కడో కానీ జరగదు. కానీ జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నేను ఎప్పుడు ఒకటి రెండు పాదాలకే చేశాను, మూడు నాలుగు పాదాలు నేను ఎన్ని అవష్టావధానాలు చేసినా కూడా ఎవరు ఇబ్బంది పెట్టలేదు.
ఇప్పుడు చాలామంది
ఆగండి ఒకసారి ఇబ్బంది పెట్టలేదు. కానీ ఒక్కొక్క పృచ్ఛకుడు నేను నిషేధం అంటే పద్యంలో నిషేధిస్తానంటాడు, చెప్పవలసిందే. ఎందుకంటే దేనికి ఇంకా రోడ్లోకి దాంట్లో రో రోల్లోకి తలపెట్టాక రోకల దెబ్బలకి వెరవకూడదు కదా మరి, అందుకని చేయాలి.
అవునండి.
అయితే ఆయన ఎవరంటే రావూరు వెంకటేశ్వర్లు గారు. అసలు రావూరు వెంకటేశ్వర్లు గారు అంటే మా గురువు గారు కడిమెళ్ళ వరప్రసాద్ గురు సహస్రావధాని గారు కూడా గురువు గారు ఆయన. రావూరు వెంకటేశ్వర్లు గారు మేము పడగట్లపల్లిలో చదువుకుంటున్నప్పుడు అవధానాన్ని తీసుకు చేయించాం ఆయన చేత. ఆయన అలవోకగా అవధానం చేశాడు ఆయన. ఆయన పోలిక మళ్ళీ కడిమెళ్ళ వరకు వచ్చింది. అలాగే చక్కగా అవధానాలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన ఎవరో వెంకటేశ్వర్లు గారు రాజమండ్రి ఆయన, ఆయన కూడా అలాగా ఆయన వాక్యాలనే చెప్పడానికి సమయం పెట్టింది కానీ పద్యాలు చెప్పడానికి సమయం పట్టింది కాదు.
Okay sir.
సక్రమంగా చెప్పేసేవాడు పద్యాలు ఆయన, ఎప్పుడో చాలా కాలం క్రితం మాట.
ఇప్పుడు సార్ ఒక విన్నపం, మన వీడియోని చూస్తున్నటువంటి అంటే మన యొక్క శిక్షణ చూస్తున్నటువంటి ప్రేక్షకులు, ఔత్సాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఒక సందేహం లేదా ఒక తెలుసుకోవాలనేటువంటి ఒక విషయం ఏదైనా ఉంటే వీడియో చూసిన తర్వాత దాని కింద కామెంట్ బాక్స్లో వాళ్ళ సందేహాన్ని పెట్టినట్లయితే దాన్ని నేను మిమ్మల్ని అడగడానికి అవకాశం ఉంటుంది, దాన్ని మీరు వివరించడానికి అవకాశం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఏంటంటే ఉంటుంది.
ఈ అవకాశాన్ని కూడా ప్రేక్షకులు ఉపయోగించుకుంటే బాగుంటుందనే ఉద్దేశం కూడా ఉందండి.
శ్రోతలు ప్రేక్షకులు ఉపయోగించుకోవాలి.
సరే, ఏదైతే సందేహం ఉందో అంటే పద్య రచనలోనా, లేకపోతే అవధాన విద్యలోనా, లేకపోతే మరి ఏ విధంగా అవధానాన్ని నడిపించాలి, పృచ్ఛకుడికి ఎలా ఉండాలి, ఇలాంటి సందేహాలు ఏమైనా ఉంటే మనం మీరు చెప్తున్నటువంటి వీడియో కింద కామెంట్స్లో వాళ్ళ యొక్క సందేహాలు తెలియజేయవలసిందిగా కూడా కోరుతున్నాను సార్.
అలాగే.
ధన్యవాదాలు సార్.
ఎంచేతంటే ఇప్పుడు మనము కేవలం శిక్షణ శిక్షణ అనేటప్పుడు అసలు పాఠశాలలో శిక్షణ ప్రశ్నోత్తర పద్ధతే.
అవునండి,
ఏ క్లాసుకు వెళ్ళి ఆరో తరగతికి వెళ్ళి తెలుగు భాష చెప్పినా ఏ సబ్జెక్ట్ చెప్పినా కూడా ప్రశ్నోత్తర పద్ధతే. ఎందుకంటే మనము ఒక అంశాన్ని ఈ రకంగా అనుకున్నాం, ఈ రకంగా చెప్పేద్దాం అనుకోకూడదు.
అవునండి.
ఎందుకంటే పది మంది వినేవాళ్ళు.